హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. మన యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అనేది చాలా వరకు అయితే డబ్బులు రాలేదు రాలేదు అంటున్నారు కదా. సో ఈ రోజు నుంచి మళ్ళీ మన తెలంగాణలో వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఏ రోజున ఎంతమంది రైతన్నల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎన్ని ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. రైతన్నలు వచ్చేసి రైతు భరోసా గురించి ఎవరైతే ఎదురైతే చూస్తున్నారో ఈ వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. సో మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుందో పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. ఓకేనా? సో మనమైతే ఈ వీడియోని మాత్రం స్టార్ట్ అయితే చేద్దాం. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి వీడియో మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తామని గతంలో హామీ ఇచ్చిన విధంగా మన అందరికీ తెలిసిందే కదా. సో అప్పటి నుంచి చాలా వరకు అయితే వానాకాలం సీజన్ సంబంధించిన పంట కోసం చాలామంది రైతన్నలు అయితే ఎదురైతే చూసారండి. కాకపోతే వాటికి సంబంధించిన డబ్బులు అనేది మన ఖాతాలో అయితే జమ చేయలేదు. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి రైతన్నలకైతే రైతు భరోసా యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు జమ చేస్తున్నామని సీఎంగా రేవంత్ రెడ్డి గారు మనకైతే జనవరి 26వ తారీఖున ఈ పథకం అయితే ప్రారంభించారండి. ఈ పథకం ద్వారా వచ్చేసి ఎకరానికి 12,000 రూపాయలు అయితే ఇస్తాం. ఆర్థిక ఇబ్బందులలో మనమైతే చెప్పిన విధంగా అయితే ఇవ్వట్లే, కానీ గత ప్రభుత్వానికంటే ఒక 2,000 రూపాయలు పెంచే ఇస్తున్నాం కదా అని మనకైతే ఆ రోజున చెప్పారు. సో ఆ రోజు నుంచి ఇప్పుడు మనకైతే ఏప్రిల్ 4వ తారీఖు అయినా సరే 4 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే వచ్చింది. సో నిన్న వచ్చేసి కొంతమందికి అయితే రావడం అయితే జరిగింది. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మళ్ళీ మనకైతే నిన్నటి నుంచి మళ్ళీ ఒక్కసారి డబ్బులు అయితే స్టార్ట్ అయితే చేశారు. కాబట్టి నిన్న వచ్చేసి 4 ఎకరాలు 4.5 ఎకరాలు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వచ్చిందండి. సో ఈ రోజున కూడా 5 ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఈసారి వచ్చేసి ఎవరైతే సాగు చేసిన భూమి ఉంటుందో వాటికి మాత్రమే ఇవ్వడానికి అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. గతంలో ఇచ్చిన విధంగా కాకుండా సాగు చేసిన వారికే డబ్బులు ఇచ్చే విధంగా అయితే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. సో ఈ రోజున వచ్చేసి 4 నుంచి 5 ఎకరాల వారు ఎవరైతే ఉంటారో మీకైతే డబ్బులు అయితే వచ్చేస్తాయండి. వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ తప్పకుండా మనకైతే మన ఛానల్లో నేనైతే తీసుకొస్తాను. అలాగే కొత్తగా పొందిన పాస్ పుస్తకాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళ కోసం కూడా మనకైతే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. ఈ రోజు నుంచి ఒక ఎకరం నుంచి మనకైతే ఈ రోజున మొదలు పెడుతున్నారు కొత్తగా పాస్ పుస్తకాలు వచ్చిన వాళ్ళకి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకుని ఫ్రెండ్స్. ఓకేనా? ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీరు వెంటనే పొందవచ్చు.